తెలంగాణ రైతు భరోసా పథకానికి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి నుంచి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. రైతు భరోసా పథకానికి సంబంధించిన అమౌంట్ 15,000 రూపాయలు సంవత్సరానికి అయితే ఇస్తామని చెప్పడం జరిగింది. అంటే విడతకు 7,500 రూపాయల చొప్పున ఈ అమౌంట్ అయితే పంపిణీ చేయనున్నట్లయితే సీఎం రేవంత్ రెడ్డి వెల్లడించారు. నిన్న 15 ఆగస్టు సందర్భంగా ఈ విషయాన్ని అయితే సీఎం రేవంత్ రెడ్డి తెలియజేశారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. మనకు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు బంధు కింద ఎకరాకు 10,000 రూపాయలు సంవత్సరానికి ఇచ్చింది. ఇప్పుడు ఎకరాకు 15,000 చొప్పున కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఇవ్వనున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. ఎకరాకు 15,000 త్వరలోని రైతు భరోసా అమలు సీఎం రేవంత్ రెడ్డి. అర్హులైన రైతులందరికీ ఎకరానికి 15,000 రూపాయల చొప్పున సాయం అందించాలన్నదే తమ ప్రభుత్వ సంకల్పమని సీఎం రేవంత్ రెడ్డి తెలియజేశారు. త్వరలోనే రైతు భరోసా పథకాన్ని ప్రారంభిస్తామని కూడా చెప్పడం జరిగింది. ఎవరైతే రైతులు పంటలు పండిస్తున్నారో వాళ్ళకు మాత్రమే ఈ రైతు భరోసా పథకాన్ని అయితే అమలు చేయనున్నారు. ఎవరైతే ఈ 15,000 రూపాయలు పొందనున్నారో వాళ్ళ రైతుల వివరాలు అయితే త్వరలో గ్రామాల్లో పెడతారన్నమాట. వాళ్ళ యొక్క లిస్టు, ఏ రైతులకు ఈ 15,000 రూపాయలు వస్తాయి రైతు భరోసా పథకానికి సంబంధించి అనేది వారి యొక్క పేర్లు అయితే గ్రామ పంచాయతీలో వాళ్ళ గ్రామ పంచాయతీ దగ్గరనైతే వాళ్ళ యొక్క పేర్లు వాళ్ళ యొక్క లిస్ట్ అయితే ఉంచే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఆ లిస్టులో ఉన్న వారికి ఈ రైతు భరోసా 15,000 రూపాయలు అయితే ఇవ్వనున్నారు.